అందరికీ నమస్కారం. నూతనంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత నూతనంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా జిల్లా అధికారులు అందరూ తెలియాలి అని, వారు ఇరువురు సమన్వయంతో పరిపాలన ముందుకు సాగాలి అనే ఉద్దేశంతో ఈరోజు మన పరిచయ సమావేశాన్ని జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన మంత్రివర్యులు గారికి, అలానే మన స్థానిక పార్లమెంట్ సభ్యురాలు మేడం గారికి, అలానే ఎమ్మెల్సీస్కి, అలానే గౌరవ ఎమ్మెల్యేలందరికీ కూడా పేరు పేరున నమస్కారం, స్వాగతం. అలానే జిల్లా అధికారులందరికీ కూడా ఆ, స్వాగతం. ఈరోజు మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరు కూడా మీ గురించి ఇంట్రడ్యూస్ చేసుకోవడం, అలానే ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు మీ డిపార్ట్మెంట్లో జరుగుతూ ఉంటే దాని గురించి బ్రీఫ్గా చెప్పడం, దానితో పాటుగా ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్ ఏంటి అని గౌరవ మంత్రివర్యులు కానీ, ఎంపీ గారు కానీ, అలానే ఎమ్మెల్సీస్ అండ్ ఎమ్మెల్యేల ద్వారా మీరు నోట్ చేసుకోవడం, తదుపరి జరిగే ఇలాంటి మీటింగ్స్ కానీ, రివ్యూ మీటింగ్స్ కానీ ఆ విషయాల తాలూకా ప్రోగ్రెస్ని వాళ్ళకి పర్సనల్గా అప్డేట్ చేసి దానిలో ఉన్న ప్రోగ్రెస్ని వాళ్ళకి తెలియజేస్తూ, అది అమలు చేసేటప్పుడు ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు కానీ వచ్చేటప్పుడు వాళ్ళకి తెలియజేయడానికి ముఖ్య ఉద్దేశంతో మనం ఈ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. Once again, I welcome all the public representative to this meeting. I request all the district officials to note down their remarks or opinions and please do follow up time to time. And the same thing, we are going to following the priorities of the government as expected lines or not. Thank you for this opportunity. Gopalapuram M L A కూడా స్వాగతం పలుకుతున్నాం.
గౌరవ మంత్రివర్యులు మంత్రివర్యులకు బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. త్వరగా ఆర్డీఓ గారు రాజమండ్రి వారికి బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. గౌరవనీయులు శ్రీ బత్తుల బలరాం.